యెహోవా నామం బలమైన దుర్గం, నీతిమంతుడు ప్రవేశించి సురక్షితముగా నుండున్. యెహోవా నామం బలమైన దుర్గం, నీతిమంతుడు ప్రవేశించి సురక్షితముగా నుండున్. యెహోవా నామం. ఎత్తైనది బలమైనది అనంతం ఆ కోట, సెరాపులు కెరూబులు కునుకేయక కాపాడు. ఎత్తైనది బలమైనది అనంతం ఆ కోట, సెరాపులు కెరూబులు కునుకేయక కాపాడు. పేద పెద్ద తేడా లేని ప్రభుని రాజ్యము, చిరునవ్వులు నివసించే ప్రేమాదేశము. పేద పెద్ద తేడా లేని ప్రభుని రాజ్యము, చిరునవ్వులు నివసించే ప్రేమాదేశము. యెహోవా నామం నా కవచము. యెహోవా నామం బలమైన దుర్గం, నీతిమంతుడు ప్రవేశించి సురక్షితముగా నుండు. యెహోవా నామం. ఘనమైనది దివ్యమైనది పవిత్రం ఆదేశం, శాంతికి సౌఖ్యానికి చిరునామా రాజ్యం. ఘనమైనది దివ్యమైనది పవిత్రం ఆదేశం, శాంతికి సౌఖ్యానికి చిరునామా రాజ్యం. కలతన్నది కలలో కూడా ఊహించను, శ్రేష్టమైన వరములు కలిగి జీవింతును. కలతన్నది కలలో కూడా ఊహించను, శ్రేష్టమైన వరములు కలిగి జీవింతును. యెహోవా నామం నా ప్రాణము. యెహోవా బలమైన దుర్గం, నీతిమంతుడు ప్రవేశించి సురక్షితముగా నుండున్. యెహోవా నామం బలమైన దుర్గం.